కాబోయే భార్య ఎయిర్పోర్ట్లో మీడియా ముందు సమంతకి ఎదురుపడుతూ కనిపిస్తూ దర్శనం ఇచ్చేసిన Akkineni Akhil ఇచ్చేసిన రియాక్షన్ అలానే తన ప్రవర్తనకి ఆఖరికి మీడియానే కొంగు తిన్నది. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఒకవైపు నాగ చైతన్య శోభితని రెండవ పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్ చేస్తూ ఉన్న సమయంలోని ఇంకా అఖిల్ సైతం తన కొత్త గర్ల్ ఫ్రెండ్ని అభిమానులకి అయితే ఎంగేజ్మెంట్తో అయితే సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. తనకంటే పెద్ద అయిన అమ్మడితోనే జహ్నవితో ఎంగేజ్మెంట్ చేసుకుని ఈ విషయంపై చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అఖిల్తో పాటు తన అమ్మాయిన అమలా సైతం రివీల్ చేసుకుంటూ వచ్చింది పలు పోస్టుల ద్వారా. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా అఫీషియల్గా అవుతూ ఉంటే ఇక అఖిల్ కొన్ని రోజుల్లోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు అనే విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇదంతా ఇలా ఉంటే Akkineni Akhil సమంతల మధ్యన ఉన్న బాండింగ్ ఎంత స్ట్రాంగ్గా మనందరికీ తెలిసిందే. సమంత అక్కినేని కుటుంబంతో ఎంత దూరంగా ఉన్నప్పటికీ కూడా అఖిల్తో మాత్రం ఎప్పుడు కూడా కాంటాక్ట్లోనే ఉంటుంది. వీరిద్దరి మధ్యన బాండింగ్ సైతం సోషల్ మీడియా వార్తలు తప్ప రియాలిటీ అయితే ఎంత స్ట్రాంగ్ బాండింగ్ అన్నది ఎవరికీ తెలియదని చెప్పుకోవచ్చు. అటువంటి బాండింగ్పై ఈరోజు మీడియా వాళ్ళే కొంగు తింటూ వచ్చేసారు. ఇంకా కాబోయే భార్యతో కలిసి ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేసిన అఖిల్ ఆ విజువల్స్ అన్నిటినీ కూడా మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ ఉంటే ఎదురుపడిన సమంతతో అయితే అఖిల్ ఇచ్చిన ప్రవర్తనతో తనతో ఉన్న ఎఫెక్షన్ చూస్తూ ఉంటే వీరిద్దరి మధ్యన అయితే రిలేషన్ ఇప్పటికీ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతున్నట్లుగా కనిపించింది. అయితే ప్రస్తుతం ఇంకా Akkineni Akhil అలాగే సమంత ఎయిర్పోర్ట్లో ఎదురుపడిన ఇచ్చిన రియాక్షన్ వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.